ఇంటి మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే ఈ ఏరియా అంతా ఖాళీగా అనిపించింది. సో దీన్ని కలర్ఫుల్గా చేద్దామని డిసైడ్ అయ్యాను. వెంటనే ఆన్లైన్లో కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేశాను అండ్ స్ట్రీట్ షాపింగ్లో కొన్ని ఐటమ్స్ కొన్నాను. ముందుగా ఈ గ్రీన్ మ్యాట్ తీసుకొని ఇక్కడ ఇలా ప్లేస్ చేశాను. ఆ తర్వాత చిన్న స్టూల్ ఇలాంటిది ఒకటి తీసుకున్నా, దాన్ని ఆ మ్యాట్ పైన పెట్టేశాను. ఈ బుద్ధుడి విగ్రహం చూడగానే నాకు చాలా నచ్చేసింది. కలర్ కాంబినేషన్ బాగా అనిపించింది. సో అది కొన్నాను. అది కూడా దీనిపైన ప్లేస్ చేస్తున్నాను. ఇంట్లో ఉన్న చిన్న మనీ ప్లాంట్ ఒకటి తీసుకున్నాను. దాని కింద మాకు బిర్యానీకి ఫ్రీగా వచ్చిన ఈ క్లే పాట్ పెట్టేశాను. తర్వాత ఇంకొక చిన్న ప్లాంట్ తీసుకున్నాను. దాన్ని కూడా ఇంకొక వైపు ఇలా పెట్టేశాను. మీషోలో కొన్న ఈ ఫ్లవర్ బౌల్ ఇక్కడ ప్లేస్ చేశాను. వీటి లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, కావాలంటే చెక్ చేయండి. ఆ తర్వాత ఇందులో కొన్ని వాటర్ వేసి రియల్ ఫ్లవర్స్తో డెకరేట్ చేశాను. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇలాంటివి కొన్ని తీసుకొని వీటిని కూడా ఆ బౌల్ మీద ఒక ఆర్డర్లో పెట్టాను. ఈ రాజస్థానీ బొమ్మలు కూడా మీషోలోనే కొన్నాను. వాటిని ఈ పైన డెక్ మీద ఇలా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక చిన్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్ ప్లాంట్ ఆ బొమ్మల మధ్యలో పెట్టాను. ఈ వినాయకుడి హ్యాండ్ క్రాఫ్ట్ కాశీలో కొన్నాను. ఎన్నో రోజుల నుంచి దాచిపెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని యూస్ చేస్తున్నాను. దాన్ని సైడ్ ఇలా హ్యాంగ్ చేశాను. తీరా చూస్తే ఇంకా ఏదో మిస్సింగ్ అనిపించింది. సో ఒక ఇండోర్ ప్లాంట్ ఇలా కార్నర్లో ప్లేస్ చేసుకున్నాను. సో తక్కువ బడ్జెట్లో నా Entrance area ను ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఫైనల్గా ఇప్పుడు మా డోర్ ఓపెన్ చేస్తే చాలా ఏస్థెటిక్గా, హార్ట్ వార్మింగ్గా అనిపిస్తుంది. ఈ make over ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తర్వాత తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.